హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణంలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 813వ నామం, రెండక్షరాల నామం మూర్త. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మూర్తాయై నమః అని చెప్పుకోవాలి. మూర్తి కలిగినది అంటే రూపం కలిగినటువంటి తల్లిని మూర్తాయైనమః అని చెప్పుకుంటాం. పంచభూతాత్మకమైనటువంటి పరమాత్మ స్వరూపమే అమ్మ జగదంబ. మిగిలిన అన్నిటికీ ఎలా అయితే మనం చూడగలుగుతున్నామో అట్లాగే అమ్మవారిని కూడా భౌతిక రూపంగా చూడవచ్చు. ఈ భౌతిక రూప వర్ణన గురించి లలితా స్తోత్రంలో మొట్టమొదటి నామాల్లో మనం చెప్పుకున్నాం. అలాగే సౌందర్య లహరిలో ఆది శంకరాచార్యులు కూడా కుణత్కాంచీధామ అన్నారు. అంటే రూపము కలిగినటువంటి తల్లి అని చెప్పి ఈ నామానికి ఆయన అర్థం చెప్పారు. పరాపర క్షరాక్షరాత్మిక, అట్లాగే మూర్త అమూర్త అనే నామాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. మూర్తము అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ప్రకటింపబడటం, ఎదురుగా కనబడటం. అది రూపమే కావక్కర్లా, శబ్దం కూడా కావచ్చు, అది కూడా మూర్తమే. శబ్దరూపం అంటే ఇంద్రియాలతో దొరికేది. మూర్తము అంటే మనసుతో మనం భావన చేసేది. ఉపాసించేటప్పుడు మనం ధ్యానించేటువంటి అమ్మ విగ్రహం, అమ్మ లీలలు, అమ్మ దివ్యమైనటువంటి చరిత్ర, ఇవన్నీ కూడా మూర్తాలే. అరుణాం కరుణాతరంగితాక్షం అనేటువంటి ధ్యాన శ్లోకం మనం చదువుకుంటున్నప్పుడు ఆ మూర్తిని మనం ధ్యానం చేస్తూ చేసుకుంటాం. ఎప్పుడైతే అలా కాసేపు మూర్తిని తలుచుకుంటున్నామో దాంతో మనం ధన్యులమైపోతున్నాం. కనుక అది మూర్తి. ఆ మూర్తి ఇప్పుడు మన కోసం ధరించింది కాదు. ఇది వరకు ఆ తల్లి ఎందరో ఉపాసకుల్ని, ఋషుల్ని అనుగ్రహించడం కోసం, అసుర సంహారం కోసం ఆ రూపం ధరించింది. ఆ మూర్తి ధరించి అమ్మ భండాసుర సంహారం, మహిషాసుర సంహారం, ఇలా ఎంతో రాక్షస సంహారం చేసి అనేక మంది భక్తుల్ని అనుగ్రహించి ఇలా అనేక లీలలు చేసింది. ఆ లీలలన్నిటికీ మన భావనా రూపం, మన ఊహారూపంలో అమ్మ మూర్తిగా కనిపిస్తుంది. ఆ మూర్తులు మనం ఈ భావన చేస్తున్నప్పుడు కనబడుతూ ఉంటాయి. అమ్మ లీలలు, రూపాలు ఇవన్నీ కూడా మూర్తుల కింద చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మూర్తాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.